Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two names మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఎవ్రీడే కలర్ఫుల్ సారీస్ అన్ని ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తున్నాం, అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా అప్డేట్ చేస్తున్నాం. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy సారీస్లో ఒక వీడియో ఉంటుంది, టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ సారీస్లో ఒక వీడియో ఉంటుంది. తప్పకుండా చూడండి, వాచ్ చేయండి. ఆ తర్వాత ఇంకా మా ఆర్డర్స్ని బట్టి, అంటే ప్యాక్ చేసే టైం ఉంటే కనుక, ఇంకా ఉంది అంటే కనుక మేము వీడియో చేస్తాం, లేదు అంటే కనుక అదే వీడియోతో సరిపెట్టేస్తాం. ప్యాకింగ్ అనేది ఫస్ట్ కంప్లీట్ చేసేస్తాం అనమాట. ఓకే, ఈ రోజు నేను ఓన్లీ ట్వంటీ సారీస్ మాత్రమే ఉన్నాయండి, క్వాంటిటీ అయితే ఎక్కువ లేదు. ఓన్లీ ట్వంటీ సారీస్ నేను కట్టుకుని ఒకసారి మీకు చూపిస్తున్నాను. టూ సైడ్స్ కూడా ఇలా గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది చూడండి. తర్వాత లైట్ పింకిష్ కలర్ లాగా, అంటే ఒక డిఫరెంట్ ఆనియన్ పింక్ కలర్ లాగా ఇచ్చారు. ఇది మనకి సెకండ్ వైపు లాగా ఇట్లా టూ సైడ్స్ కూడా మనకి సెకండ్ బోర్డర్ లాగా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా లీఫ్ డిజైన్, లీఫ్ డిజైన్ అంతా కూడా కొంచెం క్లియర్ గా చూపించమా. మధ్యలో లీఫ్ డిజైన్ అనేది ఇలా వచ్చింది మరూన్ కలర్ కాంబినేషన్ మీద. ఇది మనకి చందేరిలో సిల్క్ మిక్స్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. టోటల్లో మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు చూడండి. టోటల్ శారీ లుక్ వైజ్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. అలాగే స్క్రీన్ షాట్ పెట్టండి, పెట్టిన తర్వాత ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అనేది పక్కన పెడతాము. నార్మల్గా జస్ట్ ఎంక్వైరీ కోసం అయితే దయచేసి మీరు ఎవరు కూడా మాకు మెసేజెస్ పెట్టకండి, ఎందుకంటే ఆ మెసేజెస్ క్లియర్ చేయడానికి మాకు టైం ఎక్కువ పట్టేస్తుంది. మేము వేరే పాపం జెన్యున్గా శారీ ఉంటే పే చేస్తాము అన్న వాళ్ళకి లేట్గా రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఎంక్వైరీ కోసం మాత్రం మీరు మెసేజెస్ చేయకండి, జస్ట్ శారీ కావాలి అంటే మాత్రం చేయండి. మీరు వీడియో చూస్తే ఇంకా మమ్మల్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదండి. ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, కాస్ట్ ఎంత అనేది మేము మెన్షన్ చేస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్ కాదా మెన్షన్ చేస్తున్నాం, కలర్స్ ఉన్నాయా లేదా మెన్షన్ చేస్తున్నాం, మా యూట్యూబ్ ఛానల్స్ ఏంటి అనేది మెన్షన్ చేస్తున్నాం, మా ఇన్స్టాగ్రామ్ ఏంటి అనేది మెన్షన్ చేస్తున్నాం. ఓకే, ఏమవుతుందంటే అండి, మెసేజెస్ ఒకదానికొకటి ఎక్కువ యాడ్ అయిపోయి మార్నింగ్ లెగ్సేసరికి two hundred three hundred messages ఉండడం వల్ల అవి క్లియర్ చేయడంతోనే సరిపోతుంది. మనం జెన్యున్గా సారీస్ కావాలి అనుకునే వాళ్ళకి మేము మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు, వేస్ట్ మెసేజెస్ అయిపోతున్నాయి అన్నమాట. ఓకే, అదొకటి కొంచెం కన్సిడర్ చేయండి, ఏమనుకోవద్దు. మీకు కావాలి అంటే మాత్రమే సారీస్కి మీరు వాట్సాప్ చేయండి. దీంట్లో ఇది మనకి బ్లౌజ్, ఇక్కడ మీకు ఆనియన్ పింక్ కలర్ వచ్చింది కదండి, ఆ ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. బోర్డర్ కూడా మనకి సేమ్ గోల్డ్ కలర్ బోర్డర్ ఉంటుంది. క్వాంటిటీ కూడా ఒకసారి చూపిస్తానండి ఎన్ని ఉన్నాయి అనేది. ఎక్కువ లేవు, ఓన్లీ ఒక twenty to twenty five saris మాత్రమే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, twenty to twenty five saris మాత్రమే ఉన్నాయి. అంటే నేను క్వాంటిటీ ఎక్కువ ట్రై చేస్తున్నాను కానీ దొరకట్లేదు. నాకు నచ్చిన కలర్ అంటే చూడడానికి బాగుంది, బ్రైట్గా ఉంది అనుకున్న కలర్స్ ఏమో తక్కువ క్వాంటిటీ ఉంటున్నాయి. లైట్ కలర్స్ పెద్ద పే అంటే కొంచెం తేలిపోయినట్టు ఉంటాయి కదా, ఆ కలర్స్ ఏమో మనకి వంద రెండు వందల చీరలు కూడా దొరుకుతున్నాయి, పర్వాలేదు. కానీ మనకి బ్రైట్గా ఉన్న శారీసే కావాలి. ట్వంటీ శారీస్ అయినా కొంతమందికైనా మనం ఇవ్వగలుగుతాం కదా అన్న ఉద్దేశంతో నేను ఎన్నుంటే అన్ని పట్టుకొని వచ్చేస్తున్నాను.
వీలైతే కనుక అవి రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కావాలి అనుకుంటే అడగండి. రీస్టాక్ శారీస్ కూడా మన ఇన్స్టా సారీ వాట్సాప్ స్టేటస్లో పెడతాము, ఓకేనా? ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది. ఇంతకుముందు మేము ఒక థర్డ్ నెంబర్ ఇచ్చేసి ఆ థర్డ్ నెంబర్కి పే చేయండి అని చెప్పేవాళ్ళం కదా, ఆ ప్రాబ్లం కూడా మీకు లేదు. ఇక్కడ ఉన్న రెండు నెంబర్స్, సారీ ఇక్కడ కాదు, ఇక్కడ పెడుతున్నాం, ఇక్కడ ఇక్కడ ఉన్న టూ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. టూ నెంబర్స్లో మీరు ఏదైనా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఫాస్ట్గా రిప్లై ఇస్తారు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే మరీ నైట్ ఎయిట్ తర్వాత, నైన్ తర్వాత, టెన్ తర్వాత అంటే కొంచెం స్లోగా రిప్లైస్ ఇస్తారనమాట. ఎందుకంటే అకౌంట్స్ అని చూసుకుంటూ ఉంటారు కాబట్టి. స్క్రీన్ షాట్ దయచేసి ఒక్కొక్కళ్ళు రెండు రెండు చోట్ల పెడుతున్నారు, రెండు ఫోన్ నెంబర్స్కి కూడా. దయచేసి అలా పెట్టొద్దు, ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Love you all, thank you.